నమస్కారం కాకినాడ జిల్లా జగంపేట నియోజకవర్గంలో జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ద్వారా రెండు వేల ఇరవై నాలుగు కొత్త జంటలకు పెళ్లి కానుక పంపిణీ ఒక్కొక్క జంటకు ఇరవై వేల రూపాయల చొప్పున మొత్తం నలభై నాలుగు లక్షల ఎనభై వేలను అందజేసిన కాకినాడ రూరల్ సర్పవరం శ్రీ బావనారాయణ స్వామి దేవస్థానం ఇనాం భూములను కాచేసే వారిపై చర్యలు తప్పవు ఆక్రమిస్తున్న భూమిని సిబ్బందితో వెళ్లి నిలువరించినట్లు వెల్లడించిన ఆలయ ఈవో శ్రీనివాసరావు ప్రకృతి విపత్తుల కన్నా రాష్ట్రంలో కూటమి ప్రభుత్వమే రైతులకు ఎక్కువ నష్టం కలిగిస్తుంది ప్రభుత్వం మంత్రి వైఎస్ఆర్ సిపి ఉత్తరాంధ్ర జిల్లాల కోఆర్డినేటర్ కురసాల కన్నబాబు కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గంలో జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ద్వారా ఒక్కొక్క జంటకు ఇరవై వేల రూపాయల చొప్పున రెండు వందల ఇరవై నాలుగు మంది కొత్త జంటలకు మొత్తం ఎనభై వేలను పెళ్లి కానుకగా పంపిణీ చేశారు జగ్గంపేట కాపు సామాజిక భవనంలో సోమవారం జరిగిన కార్యక్రమానికి చైర్మన్ సృజనా కృష్ణ రంగారావు ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ఎమ్మెల్సీ పేరబక్పల్ రాజశేఖర్ హాజరయ్యారు నెహ్రూ ఇచ్చిన హామీలను కొనసాగిస్తూ కుమారుడు జోత్ర నవీన్ కుమార్ స్వంత నిధులతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం గర్వకారణమని అన్నారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రెండు నెలల క్రితం రెండు వందల పది మందికి సాయం చేసిన ఫౌండేషన్ మరోసారి రెండు వందల ఇరవై నాలుగు జంటలకు చెక్కులను అందజేయడం చాలా సంతోషకరమని అన్నారు క్లస్టర్ ఇన్ఛార్జ్ వసంత కృష్ణ సూచించినట్లుగా వచ్చే సంవత్సరం గండేపల్లిలో సామూహిక పెళ్లిళ్లకు ఎమ్మెల్యే నెహ్రూ అంగీకారం తెలిపారని అన్నారు ఇచ్చే మాట నెరవేర్చడమే తమ లక్ష్యమని ఫౌండేషన్ తమ కుటుంబం ఉన్నంత కాలం కొనసాగుతుందని ఎమ్మెల్యే నెహ్రూ స్పష్టం చేశారు అనంతరం నవీన్ తల్లి మనమ్మ భార్య లక్ష్మీదేవి పాల్గొని కొత్త జంటలకు శుభాకాంక్షలు అందించారు ఈ కార్యక్రమంలో పలువురు ప్రజాప్రతినిధులు స్థానిక నాయకులు పాల్గొన్నారు

విలేక సోదరందరికీ నా నమస్కారములు ఈ కార్యక్రమం చేపట్టిన కొత్తలో ఎలా చేస్తారు ఏంటి అని అందరం కూడా అనుకునేవాళ్ళు కానీ ఎన్ని వేడి ప్రేయాసాలు ఎదురైనా దాన్ని విడిచిపెట్టకుండా ఆయన ఈ రోజుకి ఆ కార్యక్రమం కొనసాగిస్తున్నారు అదే విధంగా ఇదే కాకుండా డిఎస్సి కోచింగ్ ఫ్రీగా ఇవ్వడం జరిగింది నెక్స్ట్ జడ్బి హై స్కూల్స్ అన్నింటికి కూడా బెంచెస్ లైట్స్ ఫ్యాన్స్ అవన్నీ కూడా ఇవ్వడం జరిగింది జ్యోతిలో నేను ఫౌండేషన్ ద్వారా కదా రెండు వేల పద్నాలుగు నుంచి ఇదే కాకుండా మా కాన్స్టెన్సీ కాకుండా బయట పిల్లలకు కూడా చాలా మందికి ఫీజు పే చేయడం ల్యాప్టాప్స్ అన్నీ కొనివ్వడం ఇవన్నీ కూడా జరిగింది ఇవన్నీ కూడా చాలా మందికి తెలియని విషయం ఫౌండేషన్ ద్వారా కార్యక్రమాలు అండ్ ఆటో అందరికీ కూడా మొన్న రీసెంట్గా బియ్యం అది ఇవ్వడం జరిగింది ఈ దానికి కూడా ఆయన ఎలా చేస్తారు ఏంటి అని ప్రతి ఒక్కరు కూడా కాన్స్టెన్సీ నుంచి చేస్తున్నా సరే చాలా కష్టపడి వేప్రయ్యక్రమం ముందుకు జరిపించడం జరుగుతుంది అనుకున్నా మీటింగ్ కాకినాడ పార్టీ హౌస్ మీటింగ్ వస్తే రిక్వెస్ట్ చేయడం జరిగింది సార్ నాకు ప్రాబ్లం ఉంది మూడు గంటలకి మీరు ఒక్కసారి రండి అనగానే కాదనకుండా ఎన్ని పనులైనా సరే ఇక్కడికి వచ్చినందుకు సుజయ కృష్ణరంగారా గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఎందుకు పిలిచాను అంటే ఈ నియోజకవర్గం పార్లమెంట్ లో ఎవరిని కూడా పెళ్ళలేదు నేను మన నియోజకవర్గం తోటి చేసుకుందాం అనుకున్నాను దానికి గల కారణం కూడా ఉంది ఎవరినైనా పక్క ఎమ్మెల్యేని పిలిస్తే నువ్వు చేస్తున్నావు మేము చెయ్యొద్దా అన్న క్వశ్చన్ రాకుండా ఎవరిని కూడా పిల్లకుండా ఆయన్ని ప్రత్యేకంగా కాల గల కారణం మంచి మనసు ఆ స్థాయిలో టు చిన్న పిల్లడైనా పెద్దోడైనా కానీ అదే తోటి పలకరింపు గాని ఆయన ఆర్బ్యా కానీ చూపించే వ్యక్తి అటువంటి మంచి మనసున్న వ్యక్తి ఈ రోజు పెళ్లి నాన్నగారి గారికి అమ్మకి దేవి గారికి అలాగే రాజశేఖర్ గారికి గారికి అలాగే ఇతర పెద్దలందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇక్కడి నుంచి మీ అందరికీ కూడా మీడియా సోదరులకి నా ప్రత్యేక ధన్యవాదాలు ముఖ్యంగా ఈనాడు నూతన వధువులుగా జ్యోతి నెహ్రూ ఫౌండేషన్ ఆశీస్సు అందుకోవడానికి వచ్చినటువంటి నూతన వధువులు అందరికీ కూడా ఆ తిరుపతి వెంకటేశ్వర స్వామి చల్లని ఆశీస్ ఇవ్వాలని మనసా వాచ కోరుకుంటూ చాలా సంతోషం ఒక మహత్తరమైనటువంటి కార్యం చేయాలి అనుకున్నప్పుడు ఎన్నో సమస్యలు ఎదురవుతూ ఉంటాయి ఆ సమస్యలన్నింటినీ కూడా అధికూ ముందుకు వెళ్లాల్సిందే మానవుడు విజయం సాధించడానికి అవకాశం ఉండేటటువంటి పరిస్థితి ముఖ్యంగా జోకర్ నూరు ఏర్పాటు చేసినప్పుడు నరేంద్ర పట్నంలో మేము ప్రారంభోత్సవం చేశాము ఆనాడు అత్యంత మహారథులైనటువంటి మన తెలుగుదేశం పార్టీ మంత్రులు శాసనసభ్యులు అందరూ కూడా వచ్చారు వారి సంవత్సరంలో వేలాదిగా జనం వస్తే ఆ సంవత్సరంలో ఫోన్ చేసిన ఏర్పాటు చేయడం కూడా వీలున్న మేరకు ఇప్పుడు ఇంత నవీన్ చెప్పినట్టుగా కొన్ని కార్యక్రమాలు బహిర్గతంగా చేయడం ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చేది ఈ విద్యా వైద్యం ఈ రెండింటి మీద ఎక్కువ పనిచేసినటువంటి పరిస్థితి ఉంది ఇప్పటిదాకా ఈ విద్యా వైద్యం దాన్ని మనం ప్రచారం చేసుకోకుంటే

రాజకీయంగా చాలా ప్రోగ్రామ్స్లో పాల్గొంటాం కానీ ఇలాగా ఫ్యామిలీ ఫంక్షన్లో పాల్గొంటూ మరి అదృష్టంగా భావిస్తూ మరి ఈ కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే గారు మీ అందరూ మనందరూ మాన నాయకులు జ్యోతి నెహ్రూ గారికి అలాగే సత్యమణి గారు ఇద్దరికి కూడా అలాగే నవీన్ గారి ఫ్యామిలీకి అలాగే అందరికీ కూడా ఈ కార్యక్రమానికి స్పెషల్ ముఖ్యమంత్రి గారు సూర్య కృష్ణ మంగారు నన్ను కూడా చదువుకున్న రోజుల్లో చదువుకున్నా గొప్పగారు అంటే బొబ్బుల రాజమహోత్సవం అంటే ఒక చరిత్ర నేను నేను ఆయన కలిసినప్పుడు గొప్పల రాజుగారు అంటే పెద్ద పెద్ద మీసాలో చాలా బొందంగా ఉంటుంది అనుకున్నాం కానీ మనిషి ఆయన జర్నీ చేసినప్పుడు మాకు అర్థమైంది ఆయన చూడని ఐశ్వర్యం లేదు ఆయన చూడని దాన ధర్మాలు లేవు ఆయన అనుభవించవు ఆయన కూడా ఎంత నిరా ఉంటారైతే చాలా సింపుల్ గా ఉంటారు ఆయన చూసి అందరూ నేర్చుకోవాలి నా అభినందనలు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మిమ్మల్ని చాలా ఎక్కువ టైము మరి కూర్చోబెట్టి మీటింగ్ చేపించడం జరిగింది చాలా ఓపిక తీసుకోవట్లేదు ఫోటో ఎగ్జాంపుల్ చెప్తాను నూతన ఋతువులు కొత్తగా పెళ్ళి అని చెప్పి మా స్వామి కూడా చెప్పారు ఎలా ఉండాలి ప్రతి వైవాహిక అందరూ కూడా ఎంతో మంచిగా జీవించాలని ఆనందంగా సంతోషంగా ఉండాలి మన తల్లిదండ్రులు ఆశ ఆశిస్తారో మనం కూడా అదే దాంతో మనం కొత్త జీవితాన్ని ప్రారంభిస్తాం చిన్న చిన్న ఇబ్బందులు వస్తాయి ఎవరికైనా సరే మన నా లైఫ్లో కూడా నా ఫ్యామిలీ కానీ నేను మీ అందరికీ ఒకటే చెప్తున్నాను మీకు ఇబ్బంది వచ్చినా కష్టం వచ్చినా నెహ్రూగా ఫ్యామిలీ బుక్ చేసుకున్నాను